హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జమ్మి చెట్టు దగ్గర పూజ చేయడానికి అయితే వెళ్తున్నామండి. అక్కడే అమ్మవారు కూడా ఉన్నారు, మా ఊరి గ్రామ దేవత. అక్కడ అమ్మవారికి చీర గాజులు అన్నీ మొక్కు చెల్లించుకుని ఆ ఎదురే జమ్మి చెట్టునైతే మేము పాతి ఉంచాము. అక్కడైతే ఉపాసం పెట్టి ఉంచారు మా అత్తయ్య గారు. జమ్మి చెట్టుకి ముందు రోజు ఉపాసం చెప్పి ఉంచుతారు. తర్వాత మొహం అన్నీ కడిగి నైవేద్యం సమర్పిస్తారు. ఈ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జమ్మి చెట్టుకి ఈ విధంగా ముఖం కడిగిన తర్వాత దీపం, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి ఇక వీరభద్రునికైతే నైవేద్యం పెట్టాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే నైవేద్యం పెడుతున్నాం. అన్ని రకాల పిండి వంటలు, సున్నుండ, అరుసు, స్వీట్స్, అలాగే పిండి వంటలు, భోజనం, అన్ని ఐటమ్స్ అయితే సమర్పించాము. అలాగే చలివిడి, పానకం అన్నీ ఏవైతే ఉంటాయో దేవుళ్ళకి పెట్టవలసినవి, అలాగే ఈరోజు వండిన పిండి వంటలు అన్నీ అయితే మూడేసి సార్లు అయితే మూడు ఇస్తరాకుల్లో పెట్టామండి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుని వీరభద్ర స్వామి అయితే మొత్తం అన్నిటిని కలిపి ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరికైతే ఆర్థిక సమస్యలు అన్ని సమస్యలతో ఉన్నారో వారికైతే ఇస్తారండి. ఈ ప్రసాదం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తారు అందరూ. ఎవరికైనా అనుకున్న పనులు నెరవేరితే ఇలా బట్టలు కూడా పెడతారండి. ఇప్పుడైతే వీరభద్రునికి హారతిస్తున్నాము అందరం కలిసి.
గల్లు గల్లున పాద గజ్జాలందల నడకాల కలికి ఎక్కడికే జడలోను గంగాను ధరించుకున్నట్టు జడలోను గంగాను ధరించుకున్నట్టు జగము నేల సాంబశివుని సన్నిధికే మంగళం మంగళం వీరభద్ర మంగళం మంగళం విఘ్నేశ్వర మంగళం మంగళం. బిల్లాల మొల్తాడు బిగవైన మొల్తాడు బిల్లాల మొల్తాడు బిగవైన మొల్తాడు నంగైన నా మొంగి నాంగి ఎక్కడికే పులితోలు వస్త్రము పూజ ధరించినట్టు పులితోలు.
హారతి అనంతరం ఇప్పుడైతే ఈ స్వీట్స్ అన్నీ కలిపి అందరికీ పంచుతారండి. జమ్మ చెట్టు దగ్గర పూజ అయితే అయ్యిందండి. మొత్తం ఇలా పూలమాల అయ్యి వేసి అలంకరించాము. కొబ్బరికాయ కూడా కొట్టాం. ఎండను కూడా లెక్క చేయకుండా అందరూ వచ్చి నిలబడ్డారండి. ఈ దేవుడి పూజ అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి మా చుట్టాలు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూని. సంక్రాంతికి ప్రభల తీర్థం చూశారు కదండి, అదంతా ఇక్కడే జరుగుతుందండి సంత మార్కెట్లో. ఇక్కడైతే అప్పుడు ఖాళీ ఉండదండి అసలు, ఫుల్ జనం వస్తారండి సంక్రాంతికి.
ఇది చేసేసారు పైన.
ఇదిగోండి, ఈ విధంగా వెనక వైపు నిలబడి చెంగు పట్టాలి, చెంగులో వేస్తారు.
చెప్పండి.
ఈ ప్రసాదం కోసం కొంతమంది సంవత్సరం పొడవునా ఎదురు చూస్తూ ఉంటారండి.
రెండు
సంబరం ఎప్పుడు చేస్తారని అడుగుతూ ఉంటారు.
వెళ్ళిపోండి, నిమ్మకాయ జాగ్రత్త పెట్టుకోండి.
ఇలా చెంగులో వేయించుకోవడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి తప్పకుండా పిల్లలు పుడతారండి. మేమైతే వీరన్నబాబు సంబరం సెవెన్ ఇయర్స్ నుంచి జరిపిస్తున్నామండి. ఇంతకుముందు బట్టెల్లంక అనే గ్రామంలో అయితే మా వీరభద్రుని ప్రతిష్ఠించామండి.
ఆ చెరపు చెప్పట్లేదు ఎవరని ప్రసాదం తింటారు ఇప్పుడు.
అక్కడ చాలా వీరన్నబాబులు ఉంటారు. ఇక ఒక మాత అయితే చూసుకునేవారు.
ప్రసాదం తినరా?
ఆమె ముసలావిడయ్యి చనిపోయారు.
నాలుగు
అందుకే ఎవరు వీరన్నలు వాళ్ళకైతే ఇచ్చేశారు.
ఒక నిమ్మకాయ ఒకటి, ఒక నిమ్మకాయ ఒకటి వేయండి.
ఇంకా అప్పటి నుంచి మా అత్తయ్య గారు, మావయ్య గారు కేసనపల్లిలో ఉంటున్నారు. అక్కడే వీరన్నబాబు సంబరం అయితే జరిపించుకుంటున్నాము.
ఇక్కడ ఉన్న వారిలో చాలామంది భీమవరం నుంచి అయితే వచ్చారండి. అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చారు. అందరికీ వేసేసాక మేము కూడా కొంచెం కొంచెం ప్రసాదం అయితే తీసేసుకున్నాం. ఇది నా ప్రసాదం అండి. మార్నింగ్ నుంచి ఉపవాసం, ఏమి తినలేదు. ఇప్పటికే ఒంటి గంట అయిపోయింది. తినొచ్చా లేదా అడుగుతున్నాను.
తినేచ్చా? ఉపవాసం అయిపోయిందా మాకు? మాది తినేచ్చు కదా ప్రసాదం. ఉపవాసం అయిపోయింది.
కాకపోతే మీ కంకణం దేవుని దింపిన తర్వాత తిప్పుతాం.
ఇప్పుడు తినొచ్చు కదా ప్రసాదం.
తినొచ్చు, ప్రసాదం తినొచ్చు.
ఇక్కడైతే అందరికీ బెల్లం పానకం అయితే ఇచ్చేస్తున్నామండి.
గ్లాసులు తేండి, అక్కడ ఉన్నాయి.
ఇక ఇంటికి బయలుదేరే టైం అయితే అయిపోయిందండి. చూసారా, కాళ్ళకి చెప్పులు లేకుండా ఎంత జనం నడుస్తున్నారో. మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. అయినా లెక్క చేయకుండా వస్తున్నారు చెప్పులు లేకుండా పాపం. తారు రోడ్డు మీద అసలు ఎండ మామూలుగా లేదండి. ఎండలు ఎప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. ఇక దేవునికి దిష్టి తీసేస్తున్నారు. ఇక నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసామండి. దేవుని దర్శనం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అలాగే భోజనాల టైం కూడా అయిపోయింది.
జనం.
కోట ఎదురా నీది?
ఏంటి?
చూసారు కదండి నాట్యం ఎంత ఉగ్రహంగా చేస్తున్నారో. ఆయనకి డప్పుల సౌండ్ అంటే చాలా ఇష్టమండి వీరన్న బాబుకి. అందుకే వద్దన్నా సరే ఇంకా చేస్తూనే ఉంటాను అంటున్నారు. ఇక ఎలాగైనా సరే జంగమతను లోపలికి తీసుకొచ్చేసారు. భోజనాల టైం అయిపోయింది, ఇక చాలించండి అనేసి అయితే బ్రతిమాలుతున్నాడు జంగమతను. ఆయన నా వాళ్ళనందరినీ చూసి ఆనందంగా ఉంది నాకు అని చెప్తున్నారు. అలాగే నా వాళ్ళందరూ ఉన్నారు, నేను ఒక్కడనే లేను అని బాధపడుతున్నారు. అప్పుడైతే మేమందరం చాలా బాధపడతామండి.
అడిగినప్పుడు వాళ్ళకి ఏదన్నా చెప్పు, అంతేనా?
నాని
అరే నా సంబరానికి నేను ఆనందముతో సంతోషముతో చేయించుకుంటుంది.
చేయించుకోండి.
ఆనందముగా నన్ను ఆడిన వగైరా సంతోషముతో ఉన్నాను కదరా.
నేను
నా సన్నిధికి వచ్చిన వారందరికీ అష్టైశ్వరములతో ఆనందింపజేస్తాను కదరా.
అది
కష్టకాలమును ఆపుకుంటాను కదరా. అన్ని వేళలా తోడు ఉంటాను కదరా.
ఇక్కడ ఆడు పెట్టాను
వీరుడు వీరుడు వీరభద్రుడు అని కేక వేస్తే పలుకుతాను కదరా.
అల్లల్ల వీరుడంటే నువ్వే వస్తా ముందు.
గంధమోరు వీరన్న అంటే చాలు కదా తండ్రి. ఆ
అల్లల్ల వీరంటే వచ్చేది నువ్వే కదా మరి. మరి ఇంకెందుకు మరి?
అవును కదరా తండ్రి.
నాకు తెలీదా?
ఆ
లాక్తిద్దాం.
ఆ ఆ ఆ ఆ ఆ అరే ఆనందముతో చేయించుకునేదానిని కూడా అడ్డగిస్తే సంవత్సర కాలం నాటి వరకు కూడా ఈ వీరుణ్ణి పిలవరు కదరా.
ఎన్ని బోనాల దగ్గరికి వెళ్తలేదు నేను, మరి చేయట్లేదా నేను? చేసేయండి మీ బోనాలే కదా, మరి మీ అన్నదమ్ములే కదా వాళ్ళందరూ. మరి
ఆనందముతోనే కదరా చేయించుకునేది.
నెల నెల నీకు
సంతోషముతో ఉండనియండి రా నన్ను. ఆనందముగా నా వారు అందరి దగ్గర నేను సంతోషకరముగా జీవించును న్యాయముందిరా తమ్ముడు.
నీకు న్యాయం అంటే ఎలాగా? ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది, మరి నీకు ఆకలి టైం కాదా?
నీకు పెయ్యాలా?
నాయన వారందరూ నా చింతనే ఉన్నా వారి చింత నేను లేకున్నాను కదరా.
ఇప్పుడు ఇంకా మాట్లాడు ఇప్పుడు, ఇంకా నువ్వు మాట్లాడు ఇప్పుడు, ఇప్పుడు మాట్లాడు.
ఆనందముగా ఉంది గాని నేను లేను అన్న చింతనే ఎక్కువ ఉంది కదరా. ఆహా!
అడుగు ఇప్పుడు.
ఆ! ఒకసారి సంతోషకరముగా చూసుకుంది ఖచ్చితముగా తల్లి.
ఏదైనా సమస్య ఉంటే ఈ విధంగా తాళ్ళు వేసిస్తారండి. దేనికి కూడా డబ్బులు అయితే తీసుకోరు. మీరు కానీ ఇవ్వాలని మొక్కుకుంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఇక భోజనాల్లోకి అయితే గుమ్మడికాయ పులుసు, జీడిపప్పు, వంకాయ, అలాగే అన్నవరం ప్రసాదం, బిర్యానీ, పులిహోర, ముద్దపప్పు, ఇంకా మామిడికాయ జీడిపప్పు, రైసు, బూరి, చాలా వెరైటీస్ అయితే వండిస్తారండి ప్రతి సంవత్సరం. వంటలు కూడా చాలా బాగుంటాయి. దేవుడికి వండే వంటలు ఏవైనా సరే చాలా బాగుంటాయి.
చూడు,
ఇక మేము భోజనం చేసేస్తున్నాం.
అంటే నేను కలిపేస్తాను.
అయిపోయింది. కాదు, అది వీడియో.
చూడు, నా ఫోన్ ఎంత క్లారిటీ ఉందో. మా ఫ్రెండ్ ఇలాగే ఉంటుంది ఫ్యామిలీ ఇదంతా.
వీళ్ళిద్దరూ మా అన్నయ్యలు అవుతారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ముక్కోటి దేవతలకి నైవేద్యం అయితే పెట్టారండి మా అత్తయ్య గారు.
శరభ అశరభ శరభ అశరభ శరభ.
తల్లి తల్లి సత్తాను తల్లి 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 ముక్కోటి కేకేవే ఈయన్ని.
తీరు ఇంకమ్మా.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye friends. Next వీడియోలో కలుద్దాం.